రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలలో రెండు వేల ఒకటి రెండు వేల రెండు సంవత్సరం పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు రుద్రవరం ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఇరవై రెండు సంవత్సరాల తర్వాత కలిసిన విద్యార్థులు తాము విద్యను అభ్యసించిన సమయంలోనే జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు స్నేహితులు ఒకరికొకరు తమ కుటుంబ పరిస్థితులను కష్ట సుఖాలను పంచుకున్నారు ఈ కార్యక్రమానికి పూర్వ ఉపాధ్యాయులు భాస్కర్ చొక్కయ్య నారాయణ రెడ్డి శ్రీధర్ ఉమాదేవి దేవయ్యను ఆహ్వానించి వారిని శాల్వతో ఘనంగా సత్కరించారు అనంతరం మేముంటు అందజేసి గౌరవించారు ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు రామిడి మంగ చిట్టిరెడ్డి కళ్యాణి ఆడేపువాణి ముగిల్ల సుజాత అమరగొండు కిషన్ ముండే పార్శ్వరాం బొల్లం తిరుపతి డాక్టర్ శ్రీధర్ ఆంజనేయులు అశోక్ నరేష్ తదితరులు ఉన్నారు కావడం చాలా సంతోషంగా ఉంది దాదాపు ఇరవై మూడు సంవత్సరాల తర్వాత వీళ్ళందరినీ చూడడం మా గురువులకు ఇంతకంటే ఆనందం వేరే లేదు మా పిల్లలు ఇంత ఉన్నత స్థానాలకు ఎదు ఎదిగారని చెప్పి సంతోషంగా ఉంది అలాగే సుదూర ప్రాంతాల నుండి ముఖ్యంగా అమ్మాయిలు కూడా మొత్తం బ్యాచ్ వచ్చింది అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళు మరింత జీవితంలో ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి ఇచ్చేసినటువంటి విద్యార్థులందరికీ నా యొక్క ఆశీర్వచనాలు ఉంటాయి అదేవిధంగా బిజీ ఉండి కూడా మా స్వ సహ ఉపాధ్యాయులు కూడా వచ్చినందుకు వాళ్ళ హృదయతలు నేను కూడా బిజీ బాబు యొక్క పెళ్లి కూడా షెటిల్ అయినా కానీ మరి వీళ్ళందరూ కలగరని చెప్పేసి ఫీల్ చేసుకొని వచ్చిన మీ అందరికీ ఎవరైతే ప్రోగ్రామ్ వెనుక ఎవరైతే కష్టపడరో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా ముఖ్యంగా పూర్వ విద్యాల అంటే మీ యొక్క అనుభవాలు చెప్పుకుంటూ మరి మా యొక్క ఆశీర్వదనాలు ఎప్పటికీ ఉంటాయి మీ జీవితంలో ఇంకా ఉన్నత శిఖరాలు మీరు కానీ మీ పిల్లలు కానీ ఎదగాలని కోరుకుంటూ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి ఇక్కడికి వచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు మా క్లాస్మేట్ అందరూ ఇరవై రెండు సంవత్సరాల తర్వాత కలుసుకోవడం చాలా సంతోషకర విషయం అందరూ ఎక్కడెక్కడో ఉండి ఒకే చోట వేదికగా చదువుకున్న రోజులు గుర్తు వస్తున్నాయి ఇలా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం చేసుకోవడం చాలా సంతోషకర విషయం ఇలాగే ఎప్పుడూ రెండు సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ కలుసుకొని ఇలాంటి ఆత్మీయ సమ్మేళనాలు చేసుకోవాలని ఇరవగానే ఇక్కడికి విచ్చేసిన గురువుగారికి ఇవ్వడం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు భీములవాడ మండలం రుద్రవారం జెడ్పిహెచ్ఎస్ రెండు వేల ఒకటి రెండు వేల రెండు పదవ తరగతి బ్యాచ్ అపూర్వ సమ్మేళనానికి తదిరివచ్చినటువంటి మా తోటి మిత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు ఎంతో బిజీ ఉండి కూడా మా ఉపాధ్యాయులు మమ్మల్ని కలవడం కోసం వాళ్ళ టైంను వెచ్చి ఈరోజు ఇక్కడికి రావ వచ్చి మాతో పాటు వాళ్ళ అనుభవాలను మేం చేసిన పనులను ఇలా మేము ఒకళ్ళము ఒకళ్ళు ఒకరిని ఉద్దేశించి ఒకరు మాట్లాడుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇలా కలిసి ఇంతటితోటే విడిపోకుండా ఒక ప్రణాళిక రూపొందించుకొని ఒక ట్రస్ట్గా ఏర్పడి కష్టసుఖాలు పంచుకుంటూ ఒకరికి ఒకరం తోడు ఉంటామనే ఆలోచనతోటే ఈరోజు మేము అందరం కలవడం జరిగింది మా ట్రస్ట్ తరఫున ఇంకా ఎవరికైనా ఆపదలో ఉన్నవారికైనా ఇంకెవరికైనా డొనేట్ చేయడానికైనా మా ట్రస్ట్ ఎదగాలని దానికి మా తోటి విద్యార్థులం అందరం కలిసి చర్చించి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసుకొని దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలి అనే ఆలోచనతోటి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది గురువు గారి గురువులందరికీ తోటి మిత్రులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ మా స్నేహితులను గురువుగారులను కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అందరు విచ్చేసిన గురువులందరికీ ప్లస్ నా తోటి విద్యార్థులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఇలా కలవడం చాలా ఆనందంగా ఉంది అందరు అంటే చిన్ననాటి జ్ఞాపకాలను ఒకసారి నెమరు వేసుకున్నట్టు అవుతుంది